Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో అరటి గెల పెంచేటప్పుడు నేను కొన్ని టిప్స్ యూస్ చేసి పెద్ద సైజ్ ఎట్లా తెప్పించానో నేను వీడియోలో షేర్ చేస్తాను. అట్లానే చిక్కుడు పాదుకి అట్లాగే కొన్ని రకాల మొక్కలకి పేనుబంక బాగా పట్టింది, అవి ఎట్లా కంట్రోల్ చేశాను అండ్ అట్లాగే చిన్న హార్వెస్ట్ కూడా చూపించేస్తాను. చెక్ చేసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎండ్ వరకు చూసేయండి. నేను పువ్వు వచ్చిన దగ్గర నుంచి మీకైతే షేర్ చేస్తానండి. సో పువ్వు వచ్చినప్పుడు మనకి లాస్ట్లోవి ఆ రాలిపోతూ ఉంటాయి అన్నమాట. సో వైట్ కలర్లో ఉన్నాయి చూసారా, అవి రాలిపోతూ ఉన్నప్పుడు మనం పువ్వు అయితే ఇంకా కట్ చేసేసుకోవాలి. మనం ఈ పువ్వు కనుక కట్ చేసుకోలేదనుకోండి, ఈ బలమంతా కూడా ఆ పువ్వు లాగేసుకొని మనకి అరటి పళ్ళు అనేవి పెద్ద సైజులో రాకుండా ఉంటాయన్నమాట. ఫస్ట్ టిప్ అది. సెకండ్ టిప్ వచ్చేసేసి మనం వాటరింగ్ అనేది చాలా ఎక్కువ పోయాలండి. అరటి గెలకి బాగా మనకి ఫ్రూట్స్ ప్రొడ్యూస్ అవ్వాలి అంటే కనుక వాటరింగ్ అనేది ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. సో పువ్వు వచ్చిన తర్వాత కొన్నాళ్ళకి ఇట్లాగా అరటిగెల అయితే రెడీ అవుతుంది. చూసారా, ఇక్కడ కొంచెం సన్నగా ఉంది అరటికాయలు. తర్వాత మనకి ఫైనల్ స్టేజ్ అయితే ఇట్లా ఉంటుందండి. మనకి ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి అంటే మనకి ఏదైనా కాయ పండినట్టు కానీ మనకు అనిపిస్తే ఆ టైంలో మనం ఇంకా హార్వెస్ట్ చేసుకోవడమే. చూసారా, పైన కొంచెం ఎల్లోగా అయింది. సో ఇలాంటి స్టేజ్లో మనం ఇంకా హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. కొంతమంది పచ్చిగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసేసి కింద పండబెడుతూ ఉంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు. లేదు మాకు తెలియదు అట్లాగా అది రైప్ ఎప్పుడు అవుతుందో తెలియదు అని అంటే కనుక మీరు వెయిట్ చేయండి. చెట్టుకే పండిన తర్వాత అప్పుడు కిందకి తీసిన తర్వాత మీరు రిమైనింగ్ అరటిపళ్ళు కూడా పండబెట్టుకోవచ్చు. ఆటోమేటిక్గా పండిపోతుంది. ఇంకా మనకి ఒక్కసారి పండడం స్టార్ట్ అయిందంటే ఇంకా మనకి హస్తాలు వైజ్ పండుతూ ఉంటుందండి. ఇదైతే చాలా బరువు ఉంది, ట్వంటీ ఫైవ్ కేజీస్ పైనే ఉంది. చాలా అరటిపళ్ళు అయితే వచ్చింది. అందరికీ నేనైతే పంచానమాట. అందరూ తిని చాలా బాగుందన్నారు. అదే కదండి సాటిస్ఫాక్షన్. సో చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ చెప్తున్నాను బరువు ఎక్కువ ఉంది పట్టుకోండి గట్టిగా అంటే, అది యాక్చువల్గా మధ్యలోకి ఉందండి, ఎటువైపు వంచడానికి లేదు. ఇంకా ఫైనల్గా పడిపోయింది. కొన్ని కాయలు అయితే వేస్ట్ అయిపోయింది, ఒక సెవెన్ ఎయిట్ కాయలు అయితే వేస్ట్ అయిపోయింది. బట్ మనం ఇంకేం ఆప్షన్ లేదు, ఆల్రెడీ నిచ్చెన వేసుకొని ట్రై చేశారు పాపం. ఇది మన ఇంటి వెనకాల సైడ్ పడిందండి, సెంటర్కి పడింది కాబట్టి మనకి ఎటు వంచడానికి లేదనమాట. సో కొన్ని రాలిపోయినవన్నీ కూడా ఇంకా విడిగా తీసేసి అరిటాకులో పెట్టేసి రిమైనింగ్ అన్నీ కూడా ఇంకా మన ఇంటికైతే తీసుకెళ్ళిపోయాము. అండ్ ఇంకా దీని తర్వాత నేను మొత్తం కూడా అరటి చెట్టు తీసేద్దాము ఇంట్లో అని అనుకుంటున్నాను. ఎందుకు రీజన్ అంటే అరటి చెట్లు పెంచుకోవటానికి స్పేస్ ఎక్కువ కావాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న స్పేస్లో కూడా పెంచుకోవచ్చు, బట్ మనం ఏంటంటే ఎప్పటికప్పుడు మనకి పక్కన పిలకలు వస్తూ ఉంటాయన్నమాట. సో మనం ఒక్క చెట్టును మాత్రమే పెంచుకోగలము ప్లేస్ లేనప్పుడు. సో ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి నేను ఒకటే చెట్టు పెంచాను. చూసారు కదా పక్కన పిలకలు ఎన్ని వచ్చాయో. సో ఆ పక్కన పిలకలన్నీ కూడా మనం తీయాల్సి వస్తూ ఉంటుంది. మనం ఎక్కువ పిలకలు ఉంచామనుకోండి కాయలు అనేవి పెద్ద సైజులో రావన్నమాట. సో మ్యాక్సిమమ్ ఒక టూ are three వరకు ఉంచుకోవచ్చు అంతే. అంటే ఇప్పుడు మనం పెంచిన చెట్టు కాకుండా ఇంకా రెండు మాత్రమే ఉంచగలం. సో నేను అందుకనే ఇంకా ఈ పిలకలు కూడా పద్దాక తీయాలంటే నాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇది నార్త్ ఈస్ట్కి బిట్లో ఉందండి.
పక్కన తులసమ్మ కూడా ఉందన్నమాట. సో ఆ పిలకలు రిమూవ్ చేసినప్పుడల్లా ఏమవుతుందంటే మనం గుణపంతో కొట్టినప్పుడు కొంచెం గ్రెనేట్కి వాటికి తాకుతుంది. సో ఇదంతా ఇష్యూస్ అవుతున్నాయి కాబట్టి ఇంకా తీసేద్దాము అని చెప్పి ఇంకా తీసేస్తున్నాను. సో ఇప్పటికీ టూ టిప్స్ అయితే మాట్లాడుకున్నాం కదండి. ఒకటి, మనం అరటి పువ్వు వచ్చిన తర్వాత వైట్ కలర్ ఫ్లవర్స్ రాలిపోయినప్పుడు మనం ఆ పువ్వు అయితే కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వాటరింగ్ అనేది బాగా ఎక్కువ ఇవ్వాలి. అండ్ థర్డ్ టిప్ వచ్చి మనకి అరటి చెట్టుకి పక్కన పిలకలు వచ్చేస్తూ ఉంటాయండి. సో సో ఇప్పుడు మనకి పెద్ద చెట్టు ఉంది కదండి, గెలొచ్చిన చెట్టు. ఆ గెలొచ్చిన చెట్టు పక్కన ఇంకొక పిలక ఉంచుకోండి. ఎందుకంటే మనకి ఇది హార్వెస్ట్ అయిపోయేలోపు అది మనకి గ్రోత్ అయిపోయి మనకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. సో నేనైతే ఉన్న చెట్టు కాకుండా ఇంకొక పిలక మాత్రమే ఉంచుతాను. సో ఇది గెల అయిపోయేసరికి ఇంకోటి అయితే రెడీగా ఉంటుంది కదా మళ్ళీ నైన్ మంత్స్కి అని చెప్పి అట్లా ప్లాన్ చేసుకుంటాను. అండ్ ఫైనల్ టిప్ వచ్చేసేసి మనకి కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, కిచెన్ వేస్ట్ కానీ ఫ్రూట్ పీల్స్ కానీ ఇవన్నీ కూడా వేసేసి ఎప్పటికప్పుడు మట్టి కప్పేస్తూ ఉంటాను. మనం కిచెన్ వేస్టేజ్ చేసిన తర్వాత మట్టి అయితే కప్పేసుకోవాలి, లేకపోతే బ్యాడ్ స్మెల్ అయితే వస్తుందన్నమాట. సో ఈ ఫోర్ టిప్స్ యూస్ చేసి నేను కాయలు అయితే మంచి సైజులో అయితే తెప్పించానండి. నెక్స్ట్ గార్డెన్లో చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఒక్కొక్కసారి మనం ఎంత కంట్రోల్ చేసినా కూడా పెస్ట్ అయితే రిమూవ్ అవ్వకుండా ఉంటుంది. అలాంటి టైమింగ్స్లో ఇంకా ప్రూనింగే లాస్ట్ ఆప్షన్. సో బీర చెట్టుకి అట్లాగే టొమాటో చెట్లకి కొన్నిటికి ఏమైందంటే బాగా వైట్ ఫ్లైస్ లాగా పట్టేసింది. ఆకులు చూస్తే బాగానే ఉన్నాయండి, బట్ బ్యాక్ సైడ్ చూస్తే కూడా మొత్తం వైట్ ఫ్లైస్ పట్టేసి ఉన్నాయి. మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి గార్డెన్ని, లేకపోతే మనకి అన్ని ఆకులు బాగానే ఉన్నాయి కదా అని మనం వదిలేసామనుకోండి, అవి కొన్నాళ్ళకి బాగా పట్టేసేసి మనం కంట్రోల్ చేయని స్టేజ్కి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇట్లాగా తీగలైతే కట్టించానండి ఇక్కడ. సో ఈ దీని మీద బీరపాదైతే వేశాను, పెద్దగా కాయలు రాలేదు, ఎందుకో సీడ్ బాగాలేనట్టుంది అది. సో నెక్స్ట్ ఇంకా టొమాటో చెట్లకి బాగా పురుగు పట్టేసింది వైట్ ఫ్లైస్. సో వాటన్నిటిని కూడా ఇప్పుడు ఇంకా ప్రూన్ అయితే చేసేసా. ఇంకా ఇప్పుడు మళ్ళా నేను అది పెస్టిసైడ్ కొట్టి అదంతా కూడా కష్టం అవుతుంది, ఎట్లాగో కాయలు వచ్చేసాయి కదా అని చెప్పి ఇంకా ఈ ఆప్షన్ అయితే చూస్ చేసుకున్నాను. మనకి కాయలు రానప్పుడు ఆకులున్నా పర్వాలేదండి, కాయలు వచ్చేసాయి కాబట్టి మనం ఆకులు రిమూవ్ చేసేసినా కూడా నష్టమేం లేదనమాట. టొమాటోస్ చూసాయా ఎంత రెడ్గా కల్ కనిపిస్తున్నాయో. అండ్ దీంట్లో కొంచెం కూడా చింతపండు వేయకుండా నేను టొమాటో పచ్చడి చేశానండి. ఎంత పుల్లగా ఎంత టేస్టీగా ఉందో నేను మాటల్లో చెప్పలేను. నెక్స్ట్ ఇంకా మందారపు పూలకు కూడా నాకు కొంచెం పేనుబంక ఇష్యూ అయితే స్టార్ట్ అయింది. సో స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి నేను ఆకులైతే ప్రూన్ చేసేసాను, కొన్ని కొమ్మలు కూడా తీసేసాను అనమాట. ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లవర్స్ పోతాయి కదా అని మనం అస్సలు అనుకోకూడదు. మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే దాన్ని రిమూవ్ చేసేస్తే గార్డెన్ అంతా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ నేను ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ ఇట్లాగే చిన్న చిన్నగా ఉన్నప్పుడు వదిలేసాను అనమాట. ఇంకా చెట్టు మొత్తానికి పట్టేసింది. అండ్ ఓన్లీ పెద్ద పెద్ద కొమ్మలోంచి రిమైనింగ్ అన్నీ రిమూవ్ చేశాను. మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్ పట్టిందండి నాకు పెద్ద చెట్లు అవ్వడానికి. సో అందుకనే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే ఇన్ కేస్ మీకు పెస్టిసైడ్ కొట్టే టైం లేకపోతే కనుక ఇట్లాగ ప్రూనింగ్ అయితే చేసేస్తూ ఉండండి. నెక్స్ట్ మీషోలో కొన్ని సీడ్స్ తెప్పించానండి, ఫ్లవరింగ్ సీడ్స్.
కాస్మోస్, డాలియాస్ ఇట్లాంటివన్నీ తెప్పించాను. అయితే డాలియాస్ బాగానే గ్రో అయిపోయింది, చాలా పెద్దగా అయిపోయింది చెట్లు. కానీ పువ్వులు మాత్రం అస్సలు రావట్లేదు. యాక్చువల్గా ఇది సీజన్ కదండి, మనకి నవంబర్కే రావాలి, బట్ అసలు రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా చిన్న సైజులో వస్తుంది పువ్వు, ఎందుకంటే ఒకదానికి మొగ్గ వచ్చిందనమాట, పువ్వు కూడా వచ్చింది, బట్ చాలా చిన్నగా ఉంది, చూడటానికి చామంతిలా ఉంది, చిట్టి చామంతిలాగా. సర్లే అని చెప్పి ఇంకా రిమూవ్ చేసేసా. నెక్స్ట్ ఇంకా ఆ నెక్స్ట్ డే ఇంకా హార్వెస్ట్ చేద్దామని చెప్పి కొన్ని టొమాటోస్ అయితే కట్ చేశాను. ఇంకా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి, అవన్నీ చూపిద్దాము, చాలా రోజులు అయింది కదా హార్వెస్టింగ్ వీడియో అని చెప్పి కొన్ని అవి కూడా షేర్ చేస్తున్నా. సో టొమాటోస్ ఎక్కువ వచ్చినాయండి. టొమాటోస్, లాంగ్ బీన్స్, పచ్చిమిర్చి అయితే ఉందన్నమాట గార్డెన్లో. సో అవైతే హార్వెస్ట్ చేద్దామని చెప్పి హార్వెస్ట్ చేసేస్తున్నా. సో చూస్తున్నారు కదా, కొన్ని మనకి టొమాటో పచ్చడి చేసినప్పుడు పచ్చి టమాటాలు కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి. మామూలు టొమాటోతో పాటు పచ్చి టొమాటో కూడా వేసి ట్రై చేయండి. ఎట్లా ఉంటుందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను నా పని చేసుకుంటే ర్యాంబో మాత్రం సందులో తిరుగుతూనే ఉంటాడనమాట చుట్టూతా. సో యాక్చువల్గా ఇక్కడ ఒక ఎలుక ఉందండి. సో ఆ ఎలుకను పని పడుతున్నాడు అనమాట. రోజు డోర్ తీస్తే ఆ చిన్న సందులోకి రావటం, ఆ ఎలుక ఎక్కడ ఉందా అని చెక్ చేస్తూ ఉన్నాడు అనమాట. నెక్స్ట్ ఇంకా చిన్న సందులో పాట్స్లో లాంగ్ బీన్స్ పెట్టాను. ఒక టూ త్రీ టైమ్స్ అయితే హార్వెస్ట్ వచ్చింది లాంగ్ బీన్స్. ఇది మనకి ఫస్ట్ భూమిలో పెట్టాను, పాత వీడియోస్లో మీరు చూసే ఉంటారు. చాలా పొడుగ్గా వచ్చేదండి భూమిలో వేసినప్పుడు. ఇప్పుడు మనం పాట్లో కాబట్టి మనకి అంత సూపర్ సైజ్ అయితే ఏమి రాలేదు. దీనికి నేను బియ్యం కడిగిన నీళ్లు వేస్తూ ఉంటానన్నమాట పాట్స్లో, బాగానే వస్తుంది హార్వెస్ట్. అండ్ కొన్ని టొమాటోస్ కూడా ఉంటే ఇక్కడ కూడా హార్వెస్ట్ అయితే చేసేసా. అండ్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే టమాటా చెట్టు పడిపోకుండా ఉండటానికి వైపర్ కర్రలు ఉంటుంది కదండి, ఆ కర్ర యూజ్ చేసి నేనైతే కట్టానన్నమాట గట్టిగా. అయితే మనకి అప్పుడప్పుడు కర్రలు దొరకవు కదా, సో మనకి వైపర్ అయిపోయిన తర్వాత కింద పాడైపోతుంది కదా, కింద పాట అది పాడైపోయిన తర్వాత పైన మనకి పోల్ ఉంటుంది కదా, ఆ పోల్ యూజ్ చేసుకోవచ్చు. మాపింగ్ కర్రలు కానీ వైపర్ కర్రలు కానీ అస్సలు పడేయకుండా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా చిక్కుడు చెట్లకి, కొన్ని చెట్లకి బాగా వైట్ ఫ్లైస్ అండ్ పేనుబంక బాగా ఇష్యూ వచ్చేసిందండి. అయితే అన్ని చెట్లకి కొట్టలేని టైం ఉన్నప్పుడు మనకి ఏ చెట్టుకైతే పట్టిందో ఆ చెట్ల వరకే కొట్టుకుంటే కొంచెం మనకి కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. అయితే పచ్చిమిర్చి చెట్లకి, మందారం చెట్లకి, చిక్కుడు చెట్లకి బాగా పట్టింది వైట్ ఫ్లైస్ అండ్ పేనుబంక. సో వాటికి నేను ఈరోజు neem oil and Vim soap ఉంటుంది కదా, ఇవి రెండు కూడా కలిపి కొడుతున్నాను అనమాట. So neem oil one part, అట్లాగే విమ్ సోప్ వచ్చి వన్ పార్ట్ తీసుకుంటే టెన్ పార్ట్స్ వాటర్ కలుపుకొని మీరు స్ప్రే చేసుకోండి. అయితే మీరు ఇది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కూడా కొట్టుకుంటూ ఉండొచ్చండి, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. పురుగున్నా లేకపోయినా మీరు ఫిఫ్టీన్ డేస్కి ఈ రొటీన్ అనేది ఫాలో అవుతూ ఉన్నారనుకోండి, మీకు పురుగు అసలు పట్టే ఛాన్స్ ఉండదు.
ఇప్పుడు యాక్చువల్‌గా ఇంటర్నల్ గార్డెన్ వన్ కంటే కూడా మనకి బయట ఎక్కువ గార్డెన్స్‌లో స్ప్రెడ్ అవ్వటం వల్ల ఈ ఇష్యూ పద్ద పద్దాక రిపీట్ అవుతుంది మాకు. సో, ఎంత కొడుతున్నా కూడా ఇష్యూ అనేది ఎగ్జిస్ట్ అవుతూ ఉందన్నమాట. మీరు ఇంట్లో అయితే మీకు అటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ రాదండి. మనం ఎప్పటికప్పుడు కొట్టేసుకుంటూ ఉంటే మనకు అస్సలు ఇష్యూస్ రావు. చిక్కుడు చెట్టుకైతే విపరీతంగా పేనుబంక పట్టింది అండ్ చాలా పెద్దగా అయిపోయింది. ఇంకా కాయలు వచ్చే స్టేజ్ వచ్చేసింది అనమాట. సో, ఈ టైంలో మనం దీన్ని కంట్రోల్ చేయలేకపోతే మాత్రం మనం కాయలు తినే అవకాశం ఉండదన్నమాట. సో, చూస్తున్నారు కదా, మొత్తం పువ్వులకి ఆకులకి మొత్తం కూడా ఫుల్గా పట్టేసింది. సో, ఇప్పుడు నేను దీన్ని మొత్తం కూడా ఇంకా కంట్రోల్ చేయాలి ఎట్లాగైనా అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను వర్క్. అండ్ పురుగు పట్టిన నెక్స్ట్ డే కూడా కొంచెం ప్రూన్ కూడా చేశానండి. ఆకులు కూడా ఎక్కువ ఉండటం వల్ల మనకి ఎక్కువ పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. గ్రీన్స్ ఎక్కడ ఉంటే అక్కడ పురుగు పడుతుంది అనమాట. సో, మనం ఎప్పటికప్పుడు చూసుకొని కొట్టేసుకున్నాం అనుకోండి, మనకి కాయలు కానీ ఫ్రూట్స్ కానీ తినే అవకాశం ఉంటుంది. లేకపోతే మనకన్నా ముందు అవే తినేస్తాయి. సో, బయట మందారాలకు కూడా ఇప్పుడిప్పుడే లైట్గా పేనుబంక ఇష్యూ స్టార్ట్ అవుతుంది. సో, చిన్న చెట్లే కాబట్టి మనం ఎప్పటికప్పుడు చూసుకొని కొట్టేసుకుంటే మనకి ఇష్యూ అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో, ఇక్కడ రెడ్ అండ్ ఎల్లో కలర్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఆరెంజ్ కలర్ కూడా ఉంది మందారాలు. ఇక్కడ పువ్వులు కూడా బాగా వస్తాయండి. మనం ఎప్పటికప్పుడు ఇట్లా చూసుకొని స్టార్టింగ్ స్టేజ్లోనే కొట్టేస్తే అసలు ఇంకా ప్రాబ్లం ఉండదు. ఇంకా నేను గ్రిల్ దగ్గర వేసాను చిక్కుడు చెట్టు. సో, లెఫ్ట్లో ఇందాక కొట్టా కదండి, అండ్ రైట్లో కూడా మొత్తం చెట్టు అంతా ఫుల్ పాకిపోయిందనమాట. సో, చాలా పాకిపోయింది, చూసారు కదా ఎంత ఎక్కువ అయిపోయిందో. సో, ఇప్పుడు ఇదంతా కూడా నేను మొత్తం కొట్టాను. ఇలా ఒక్కసారి కాదండి, కొట్టేసి వదిలేకండి. మీరు డే విడిచి డే కానీ లేకపోతే టూ డేస్కి ఒకసారి కానీ మీరు ఈ లిక్విడ్ అనేది చేసుకొని కొట్టుకుంటూ ఉండండి. అప్పుడే మీకు కంట్రోల్ అవుతుంది. ఒక్కరోజు కొట్టేసి వదిలేస్తే కనుక అది మళ్ళీ వచ్చేస్తుంది అనమాట రిపీటెడ్గా. సో, ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. Have a nice day. Bye.